దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వ్రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయమును మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. మార్కు వ్రాసిన సువార్త ఏడవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి ముప్పై ఏడో వాక్యములలో మనము మూడు విషయముల గురించి జ్ఞాపకము చేయబడుతున్నాం. అందులో మొట్టమొదటి విషయము, ఆనాడు యూదులుగాను పరిసయ్యులుగాను ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక ఆచారాన్ని వారందరూ కూడా అనుసరిస్తూ ఉన్నారు. పెద్దలు ఏర్పాటు చేసినటువంటి కొన్ని ఆచారములు అనేకమైన ప్రజలలో అనేకమైన కాలముల నుంచి కనపడుతూ ఉంటాయి. అయితే యూదులు పరిసయ్యులు కూడా ఒక ఆచారాన్ని పాటిస్తూ ఉండేవారు. ఏమిటనగా, భోజనము చేసే ముందు చేతులు కడుగుకొనుట, మరియు సంత నుండి వచ్చిన తరువాత బయట నుంచి వచ్చినప్పుడు నీళ్లతో కాళ్ళు కడుగుకొని లోపలికి అడుగుపెట్టుట, మరియు ఆయా సమయములలో ఇత్తడి పాత్రలను కుండలను కూడా నీళ్లతో కడిగి దానిని పవిత్రపరుచుకునేటువంటి ఒక ఆచారము, వాడుక వారిలో ఉన్నది. ఆ ప్రకారంగా వారందరూ కూడా చేయుచూ ఉన్నారు. అయితే ఒక సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు చేతులు కడుక్కొనకుండా వారు భోజనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయము మత్తయి వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయములో మనము ధ్యానించి ఉన్నాం. అయితే ఆ శిష్యులు చేసినటువంటి ఆ కార్యములన్నింటిని కూడా వారు గమనిస్తున్నటువంటి వారుగా ఉండి యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతూ, నీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా ఈ విధంగా అపవిత్రమైన చేతులతో భోజనము చేయుచున్నారు, నీ శిష్యులు ఎందుకు ఈ ప్రకారంగా చేయుచున్నారని యేసుక్రీస్తు ప్రభువును ప్రశ్నిస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా మనము చేయుచున్నటువంటి ప్రతి కార్యాన్ని లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారని, దాని గురించి మనలను లేక ఇతరులను దేవునిని కూడా ప్రశ్నించేటువంటి వారుగా కూడా ఉంటారని మనము గ్రహించవలెను. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట, మీరు పెద్దలు పెట్టినటువంటి ఆచారములను, పారంపర్యాచారము, తరతరము నుండి వస్తున్నటువంటి వాటిని మీరు అనుసరిస్తూ ఉన్నారు, కానీ దేవుని ఆజ్ఞలు మీరు వ్యర్థము చేస్తూ ఉన్నారు.
మనుషులు పెట్టినటువంటి పద్ధతులు ఉన్నాయి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. మనుషులు పెట్టినటువంటి పద్ధతులను అది దేవుని పద్ధతులుగా ఎంచి మీరు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారని ప్రభు వారితో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుచుందురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారని యెషయా ప్రవక్త ద్వారా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వాక్యములో వ్రాయబడి ఉన్నది. నిశ్చయముగా వీరి పట్ల జరిగించబడుతూ ఉన్నది. ఇది మనుషులు పెట్టినటువంటి పద్ధతి. మనుషులు పెట్టిన పద్ధతి అది మంచిదే, కానీ అది ఖచ్చితంగా మనం చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఎన్నడూ కూడా ఉండకూడదు. మనుషులు మన ముందు తరములో ఉన్నటువంటి పెద్దలు కొన్ని విధములుగా ఆలోచించి దాన్ని జరిగించటాన్ని, ప్రవేశపెట్టటాన్ని మనము గ్రహించవలెను. చేతులు కడుక్కొని భోజనం తినుట మంచిది. ఎందుకంటే చేతులు అపరిశుభ్రముగా కొన్ని పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కానీ చేతులు కడుక్కోకుండా తింటే అది పాపము అనేది ఎన్నడూ కూడా కాదు. కానీ వారు చెప్పుకున్నటువంటి మాట, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేస్తున్నారు, అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తున్నారు. అపవిత్రత వేరు, అపరిశుభ్రత వేరు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి మీరు దేవుడు పెట్టిన ఆజ్ఞను విడిచిపెట్టి మీరు మనుషుల ఆజ్ఞలను బట్టే మీరు దేవుని ఉపదేశములుగా దాన్ని జరిగించమని బలవంతం చేసేటువంటి వారుగా ఉంటున్నారని ప్రభువు వారిని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. మరియు మీ యొక్క పారంపర్యాచారములు గైకొనుటకు దేవుని ఆజ్ఞలను బొత్తిగా నిరాకరిస్తున్నారు. పెద్దలు పెట్టిన పద్ధతులు మంచిదే, కానీ అవి దేవుని యొక్క ఉపదేశములకు ఆజ్ఞలకు అనుకూలముగా ఉంటే మంచిదే. కానీ దేవుని ఆజ్ఞలకు అనుకూలముగా లేనటువంటి ఎవరు పెట్టిన పద్ధతి అయినా సరే అది దాన్ని మనము అంగీకరించకూడదు, ఆచరించకూడదు అని ప్రభువు చాలా స్పష్టముగా ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నారు. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెనని, తండ్రిని కానీ తల్లిని కానీ దూషించేటువంటి వానికి మరణశిక్ష విధించాలని మరి మోషే చెప్పి ఉన్నాడు కదా. అయినప్పటికీ కూడా మీరు ఒకడు తన తండ్రిని కానీ తల్లిని కానీ చూస్తూ, నీ వలన నాకేదైతే, నా వలన నీకు ప్రయోజనకరమైనది ఏదైతే ఉన్నదో అది దేవార్పితము అని చెబితే చాలు. తండ్రిని కానీ తల్లిని కానీ వారికి ఏమీ కూడా చేయవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి మరి పారంపర్యాచారములను, దేవుని యొక్క వాక్యమును నిరర్థకము చేస్తున్నారు.
తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులను వారు చూడాలనేటువంటి దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టి, నా వలన మీకు ఏదైతే ప్రయోజనకరం ఉంటుందో అది దేవునికి అర్పితం, నేను నీకేమీ ఇంకా చేయవలసిన అవసరం లేదు అని మీరు చెప్పుకుంటూ దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు. వారు కొన్ని పద్ధతులు పెట్టుకుంటూ ఆ పద్ధతుల ప్రకారంగా జీవిస్తూ దేవుని ఆజ్ఞలను తృణీకరించేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఈ విషయాలను మనమందరము కూడా జాగ్రత్తగా గ్రహించాలి. ఏది మనుషులు పెట్టిన పద్ధతులు, ఏది దేవుని యొక్క ఆజ్ఞ. మనుషులు పెట్టిన పద్ధతులు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను ఎన్నడూ కూడా మనము నిర్లక్ష్యము చేసేటువంటి వారముగా ఉండవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచున్నది. ఆ తర్వాత జనసమూహమందరినీ కూడా తన యొద్దకు పిలిచి, మీరందరూ కూడా నా మాట విని గ్రహించండి. మనము ప్రభువు మాట వినాలి మరియు దాన్ని గ్రహించాలి. కొంతమంది మాటలు వినరు, కొంతమంది మాట విన్నప్పటికీ కూడా గ్రహించలేనటువంటి వారుగా ఉంటారు. మనము ప్రభువు యొక్క మాట వినటము, దాన్ని గ్రహించేటువంటి వారముగా కూడా ఉండటానికి ఆశపడవలెను. వెలుపల నుండి లోపలికి వెళ్ళేది మనిషిని ఎంత మాత్రము కూడా అపవిత్రత కలుగు చేయదు. ఏది తిన్నా అది కడుపులోనికి వెళ్ళి చివరికి బహిర్భూమిలోనికి వెళుతూ ఉన్నదని, అయితే మనము లోపల నుంచి బయటికి వచ్చేది అది మన హృదయములో నుండి వచ్చుచున్నది కాబట్టి అవే మన జీవితాలను అపవిత్రపరుస్తూ ఉన్నాయని ప్రభు స్పష్టముగా సెలవిస్తూ ఉన్నారు. అయితే ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు ప్రభు దగ్గరికి వచ్చి ఈ ఉపమానం గురించి ఇంకా మాకు అర్థమవునట్లుగా చెప్పమని ప్రభువుని అడిగినప్పుడు వారు గురించి ప్రభువు మాట్లాడుతూ, మీరును ఎంత అవివేకులై ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువునకు శిష్యులుగా ఉంటూ కూడా ప్రభువు మాటలు గ్రహించలేనటువంటి జీవితాలు, అవివేకముతో అర్థము చేసుకోలేని జీవితముతో శిష్యులు ఉన్నారని ఇక్కడ ప్రభువు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. మన యొక్క జీవితాలలో ప్రభువు చెప్పినటువంటి ప్రతి మాటలను కూడా అర్థము చేసుకునేటువంటి వివేకమును, జ్ఞానమును కలిగిన వారముగా ఉండటానికి మనమందరము కూడా కోరుకోవాలి. బయట నుంచి లోపలికి వచ్చేది మనుషుని ఎంత మాత్రము కూడా అపవిత్రము పరచదని మీరు గ్రహింపకుండా ఉన్నారా?
అయితే హృదయములో నుండి బయటకు వచ్చేవే అవి మనిషిని అపవిత్రపరుస్తున్నాయి. భోజన పదార్థాలు మనిషిని ఎంత మాత్రము కూడా అపవిత్రపరచవు. లోపల నుంచి వచ్చుచున్నవి అనగా హృదయములో నుండి వచ్చేటువంటి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము, ఇవన్నీ కూడా హృదయములో నుంచే వస్తున్నాయి. లోపలికి వెళ్ళేది ఏ యొక్క ఆహార పదార్థము కూడా మనిషిని అపవిత్రపరచదు. మాంసం తింటే అపవిత్రమవుతుందేమో, ఉల్లిపాయ తింటే అపవిత్రమవుతుందేమో, ఏదో తింటే మనుషులకు అపవిత్ర కలుగుతుందేమో అని చెప్పి వ్యర్థమైనటువంటి విషయాలను ఈ రోజుల్లో కూడా కొంతమంది బోధిస్తున్నారు, ఆ ప్రకారంగా అనుసరిస్తున్నారు. మాంసం తింటే పాపం, ఈ కొన్ని రోజులు తినకూడదు, ఆ తర్వాత మరలా తినొచ్చు, ఎందుకంటే ఈ దినముల్లో ప్రత్యేకంగా ఉండాలి కాబట్టి ఈ రోజుల్లో తింటే పాపము, తరువాత మరలా తినొచ్చు అని కొంతమంది, అసలు ఎప్పుడూ కూడా మాంసమే తినకూడదు, రకరకాల అనేకమైన బోధలు ఈ లోకంలో బయలుదేరుతూ ఉన్నాయి. మన యొక్క జీవితాలలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా జాగ్రత్తగా మనం విని దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క వాక్యం మనకి ఏదైతే బోధిస్తున్నదో దాన్ని మాత్రమే మనం అంగీకరించాలి. కానీ ఫలానా తింటే అపవిత్రమైపోతామేమో అని వ్యర్థమైనటువంటి బోధల బట్టి మనము జీవించేటువంటి వారముగా ఉండవద్దు అని దేవుని వాక్యం చెప్పుచున్నది. మనుషుని యొక్క హృదయములో నుంచి వచ్చేటువంటి ప్రతి పాపము కూడా మనుషుని అపవిత్రపరుస్తూ ఉన్నది. కానీ చేతులు కడుగు కొనకుండా భోజనము చేయటము అది అపవిత్రపరచదు అని ప్రభువు చెప్పినటువంటి మాటలను బట్టి మన జీవితాల్లో జాగ్రత్తగా గమనిద్దాం. మనలో నుండి ఏమొస్తున్నాయో, లోపలికి వెళుతున్నవేమిటో అని మనమెన్నడూ కూడా తలంచవద్దు. కొంతమంది దీనినే వ్యర్థముగా ఆలోచిస్తూ లోపలికి వెళ్ళేవి అపవిత్రపరచదు కాబట్టి త్రాగొచ్చు, కైనీళ్ళు తినొచ్చు, ఫలానావి తినొచ్చు, ఫలానా త్రాగొచ్చు, ఎందుకంటే లోపలికి వెళ్ళేవి అపవిత్రపరచదు కదా అని చెప్పి వ్యర్థముగా బోధించేటువంటి వారుగా కూడా కనపడుతున్నారు. భోజన పదార్థాల గురించి ఇక్కడ ప్రభువు మాట్లాడుతున్నారు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని గురించి మనం సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వారముగా ఉండటానికి మనం ఇష్టపడాలి. మన యొక్క కడుపులోకి వెళుతున్నటువంటి దాన్ని బట్టి కాదు, కానీ హృదయములో నుండి ఏమైతే వచ్చుచున్నాయో వాటిని మనమందరము కూడా జాగ్రత్తగా పరీక్షించుకుంటూ మన జీవితము అపవిత్రము కాకుండా మన హృదయాలు పవిత్రముగా ఉండటానికి అందరము కూడా ఆశపడవలెను. ఈ యొక్క అధ్యాయములో వ్రాయబడినటువంటి రెండవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక ఇంట ప్రవేశించినప్పుడు ఆ సంగతి ఎవరికి కూడా తెలియకుండా ఉండాలని ప్రభు ఆలోచించెను. ఎందుకంటే ప్రభు ఎక్కడ ఉంటే అక్కడకు విస్తారమైన జనసమూహాలు వస్తూ ఉండేటువంటి వారు. కనుక నేను వచ్చిన సంగతి ఎవరికి కూడా తెలియకుండా ఉండాలని ప్రభువు కోరుకున్నప్పటికీ కూడా అనేక మంది మరి ప్రభు యొద్దకు రావటము ఆయన ఏమాత్రము కూడా మరుగై ఉండలేకపోయాను. రహస్యమైనది ఏది కూడా బయలుపరచబడకపోదు అని ప్రభు సెలవిచ్చారు. నేనెవ్వరికి కూడా కనబడకూడదు అని ప్రభు అనుకున్నప్పటికీ కూడా ప్రభువును చూచినటువంటి వారు ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటూ మరలా విస్తారముగా జనసమూహము ప్రభు యొద్దకు కూడి వచ్చినటువంటి వారుగా ఉన్నారు. మరల మనము కనపరుచుకోవటం కొరకు ఆశపడవద్దు. ఏ విధముగా అయితే ప్రభు తన్ను తాను మరుగుపరుచుకున్నటకు ఆశపడినటువంటి వారుగా ఉన్నారు, మన జీవితాలలో కూడా మరుగుపరుచుకోవటం కొరకు ఆశపడాలి. మనలను బయటకు కనపరుచుకునేటువంటి ఆలోచనలు జీవితాలను విడిచిపెట్టేటువంటి వారముగా ఉండటానికి మనం నేర్చుకునవలెను. అదే సమయంలో గ్రీసు దేశస్థురాలుగా ఉన్నటువంటి సురోఫెనికియా వంశమునకు చెందినటువంటి ఒక స్త్రీ యొక్క కుమార్తె దయ్యము పట్టి ఎంతగానో బాధపడుతున్నది. ఆ సమయంలో ఆమె యేసుక్రీస్తు ప్రభు వెంబడి వస్తూ ప్రభువును వేడుకుంటూ ఉన్నది. ఇది కూడా మత్తయి వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయములో వ్రాయబడినటువంటి సంగతి. ఆమె ప్రభువును తన కుమార్తెను బాగు చేయాలని వేడుకుంటూ ఉంటుండగా ప్రభువు ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఇది మత్తయి సువార్తలో కొంచెం వివరముగా మనమందరము కూడా జ్ఞాపకం చేయబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలులో నశించిన గొర్రెల యొద్దకే పంపించబడ్డారు కానీ అన్యుల యొద్దకు పంపించబడలేదని, నేను ఇశ్రాయేలు ప్రజల కోసమే వచ్చి ఉన్నానని అక్కడ ప్రభు సెలవిస్తున్నారు. పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఆనాడు యూదుల ప్రజలు ఏమని తలంచేవారనగా, మేము దేవుని యొక్క సొంత జనాంగము, మిగిలినటువంటి జాతులు కావచ్చు, జనాంగములు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీరు కుక్కల్లాంటి వారు, అంత హీనమైనటువంటి వారు, మేమే ఒక ఉన్నతమైనటువంటి జాతి జనాంగమై ఉన్నామని చెప్పి వారెంతగానో గర్వించేటువంటి వారుగా ఉంటున్నారు. మరి మన భారతదేశంలో కూడా బ్రాహ్మణ వర్గాలను అగ్రవర్ణాలుగా ఎంచుకుంటూ మిగిలినటువంటి వారిని ఎంతో హీనముగా నీచముగా చూసేటువంటి విషయాలను మనము గుర్తు చేసుకోవాలి. అదే ప్రకారముగా యూదులు, పరిసయ్యులు మేము చాలా ఘనమైనటువంటి వారము, మిగిలినటువంటి ఏ జనాంగమైనా సరే వారు కుక్కల్లాంటి వారు అని చెప్పి వారిని ఎంతో నీచముగా చూసేటువంటి జీవితము. కాబట్టి ప్రభు ఆ సమయంలో వారికి ఉన్నటువంటి ఉద్దేశాల బట్టి అక్కడ మాట్లాడుతూ పిల్లల రొట్టెను మొదటగా తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అనగా దేవుని వాక్యము కావచ్చు, లేక ప్రభు ఇచ్చేటువంటి స్వస్థత కావచ్చు, మొట్టమొదటగా అది ఇశ్రాయేలుకు వారికి మాత్రమే జరిగించబడాలి, అది అన్యజనులకు కాదు అన్నట్లుగా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ స్త్రీ ప్రభువుతో మాట్లాడుతూ, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేసేటువంటి రొట్టి ముక్కలు తింటాయి కదా, మేము కుక్క పిల్లలమే, మేము చాలా తక్కువ వారమే అని చెప్పి తమ జీవితాన్ని గురించి అక్కడ ప్రభు ఎదుట ఒప్పుకుంటున్నారు. వెంటనే ప్రభు ఆమెతో మాట్లాడుతూ, ఏ మాట చెప్పినందున వెళ్ళుము అని చెప్పి నీ కుమార్తెకు పట్టిన దయ్యము వదిలిపోయినది అని చెప్పిన తరువాత ఆమె విశ్వాసముతో ఇంటికి వచ్చి చూడగా తన కుమార్తె మంచం మీద చక్కగా పండుకుని ఉన్నది, దయ్యము ఆమెను విడిచిపెట్టి పోయి ఉన్నది. ప్రభువు యొద్ద వేడుకుంటూ తన్ను తాను తగ్గించుకుంటూ, ప్రభువా మీరు సహాయము చెయ్యండి, మేము కుక్క పిల్లల వంటి వారమే కనుక మీరు సహాయము చేయమని చెప్పి తన్ను తాను తగ్గించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉంటుండగా ప్రభు ఆ కుమార్తెను అద్భుతముగా బాగు చేసి ఉన్నారు. మన జీవితాలలో ఎన్నడూ కూడా హెచ్చించుకునేటువంటి వారముగా కాకుండా మనల్ని తగ్గించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వారముగా ఉండటానికి అందరము కూడా ఆశపడవలెను. మరియు ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి మూడవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు తూరు ప్రాంతములను విడిచి సీదోను ప్రాంతము ద్వారా ఆయన గలిలయ సముద్రమునొద్దకు వచ్చినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వారు చెవుడు గల నత్తిగల వారిని యేసు ప్రభు వారి యొద్దకు తీసుకుని వచ్చారు. అతనికి చెవుడు మరియు నెత్తి అనగా సరిగ్గా మాట్లాడలేనటువంటి జీవితం, తడబడుతూ మాట్లాడేటువంటి జీవితము అతని యొద్దకు తీసుకుని వచ్చారు.
వాని మీద చెయ్యి ఉంచాలని ప్రభువును వేడుకున్నారు. ప్రభువు అతను ఎలాగైనా బాగు చెయ్యాలి అని చెప్పి ఆశతో తీసుకుని వచ్చారు. లేక ప్రభువును పరీక్షించడానికి వచ్చారు. ఈయన బాగు చేయగలడా లేదా అని అక్కడ ఉన్నటువంటి వారు ఆ వ్యక్తిని తీసుకుని వచ్చిన తరువాత ఇక్కడ యేసు ప్రభువు ఆ వ్యక్తిని స్వస్థపరుస్తున్నటువంటి విషయం మనం గ్రహిస్తే, జనసమూహములో నుంచి ఆయన వానిని ఏకాంతముగా తీసుకుని వెళ్ళారు. ప్రతి స్వస్థత కూడా మనం గమనిస్తే జనసమూహాల మధ్యలో బహిరంగముగానే ప్రభు కార్యాలు చేసినటువంటి వారుగా ఉన్నారు. యాయీరు కుమార్తె విషయంలో మాత్రము వారి తల్లిదండ్రులను ముగ్గురు శిష్యులు మాత్రము వెంటబెట్టుకుని ఎవరిని కూడా లోనికి రానివ్వలేదు. ఇక్కడైతే జనసమూహం అంతటిలో నుంచి కూడా అతనిని ఏకాంతముగా తీసుకుని వెళ్ళారు. ప్రభువు ఎలాగునా ఎవరిని స్వస్థపరుస్తారో మనం ఎంత మాత్రము కూడా గ్రహించలేనటువంటి వారమై ఉంటాము. అతనిని ఏకాంతముగా తీసుకుని వెళ్ళి అతని యొక్క చెవులలో తన యొక్క వ్రేలు పెట్టి ఉమ్మి వేసి అక్కడ నాలుకను ముట్టి ఆకాశం వైపు కనులెత్తి చూస్తూ ఎప్పాతా అని చెప్పి ఆయన బిగ్గరగా పలికెను. ఆ మాటకు తెరవబడమని అర్థమిచ్చుచు ఉన్నది. ఎప్పుడైతే ఆ ప్రకారంగా ప్రభువు తెరవమని చెప్పి ఆయన మాట్లాడి ఉన్నారు, వెంటనే వాని చెవులు తెరవబడి ఉన్నాయి. మరియు వాని నాలుక యొక్క నరము సడలి వాడు తేటగా మాట్లాడడం ప్రారంభించారు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు యొద్దకు తీసుకుని రాబడినటువంటి ఏ రోగమైనా, ఏ వ్యాధి గల మనుషులైనా సరే ప్రభు అద్భుతముగా బాగు చేస్తూ ఉండటాన్ని మనమందరము కూడా గ్రహించవలెను. ఈ ప్రకారముగా తీసుకుని వచ్చినటువంటి ఆ వ్యక్తిని ప్రభు ముట్టి బాగు చేసి ఉన్నారు. మన యొక్క జీవితంలో కూడా అందరము కూడా ఆశపడాలి. ఎటువంటి రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా ప్రభు యొద్దకు మనము రావాలి. ప్రభు ద్వారా మనమందరము కూడా స్వస్థత పొందుకోవాలి. అంత మాత్రమే కాదు, మనము ఇతరులను కూడా తీసుకుని రావాలి. విశ్వాసముతో మనం తీసుకుని రావటం కొరకు మనం ఆశపడుతూ ఉండాలి. ఈ వ్యక్తి నేరుగా ప్రభు యొద్దకు రాలేదు, కానీ కొంతమంది ఆయనను తీసుకుని వచ్చి ఉన్నారు. మన జీవితంలో కూడా ఇలాంటి వ్యాధులతో ఉన్నటువంటి అనేక మందిని తప్పకుండా ప్రభు యొద్దకు నడిపించేటువంటి వారంగా మనము ఉండగలగాలి. అలాగున ప్రభు యొద్దకు తీసుకుని వచ్చి ప్రభు ద్వారా స్వస్థత కలిగించేటువంటి వారముగా మనము జీవించటానికి ఆశపడవలెను అని ఈ వాక్యాన్ని బట్టి మనమందరము కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాము. ఎప్పుడైతే ప్రభు ఆ వ్యక్తిని బాగు చేసి ఉన్నారో వెంటనే ప్రభు ఆయనకు ఒక ఆజ్ఞ ఇచ్చుచూ ఉన్నారు. అదేమిటనగా, ఎవనితోనూ కూడా నీవు చెప్పవద్దు, నీవు ఎలాగూ బాగుపడ్డావో ఆ సంగతి ఎంత మాత్రం కూడా చెప్పవద్దు అని చెప్పి ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ప్రభు తనకిచ్చినటువంటి ఆజ్ఞను అతడు ఎంత మాత్రము కూడా దానిని గైకొనకుండా చెప్పవద్దు అని చెప్పి ఆజ్ఞాపించిన కొలది మరి ఎక్కువగా ప్రభు తన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి ఆయన ప్రసిద్ధి చేస్తూ ఉన్నాడు. ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. చెవిటి వారు వినట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడు చెప్పుకుంటూ జనసమూహములు ఎంతగానో అపరిమితముగా వారు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ప్రభువు స్వస్థపరిచిన తరువాత ఆయన కొంతమందికి కొన్ని కొన్ని కార్యాలు ఆజ్ఞాపించేవారుగా ఉంటున్నారు. గెరాసేనుల దేశములో దయ్యములు పట్టిన వారిని బాగు చేసిన తరువాత, ప్రభువా నీ యొద్ద నన్ను ఉండనిమ్ము అని వేడుకున్నప్పుడు ప్రభువు చెప్పిన మాట ఏమిటనగా, నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ జీవితంలో చేసినటువంటి కార్యాలను బట్టి అందరికీ కూడా తెలియపరచు, అందరికీ కూడా చెప్పండి, ఇంటి వారందరికీ కూడా తెలియచెప్పండి. ఎందుకంటే నీవు పొందుకున్న కార్యాలు అందరికీ తెలియాలి. నువ్వు ఎలా స్వస్థత పొందుకున్నావో నా యొక్క కార్యాలు, నా యొక్క మహిమను నువ్వు అందరికీ కూడా చెప్పాలని ప్రభు అక్కడ వారికి ఆజ్ఞాపించారు. అతడు ఆ ప్రకారముగానే జరిగించినటువంటి వారుగా ఉన్నారు. కానీ ఇక్కడైతే ఎవరితో కూడా చెప్పవద్దు అని ఆజ్ఞాపించినప్పుడు కూడా మరి ఎక్కువగా చెప్తూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా మన జీవితాల్లో కూడా చేసేటువంటి జీవితాలు ఇలాగే ఉంటాయి. ప్రభువు కార్యం చేసిన తర్వాత, స్వస్థపరిచిన తర్వాత ఆయన ఏం చెప్తున్నారో దాన్ని జాగ్రత్తగా మనం గ్రహించే వారంగా ఉంటున్నామా? ఆయన చెప్పింది చేయకుండా దానికి విరోధముగా మనము చేయుచున్నామా? ఒకసారి మనము ఆలోచించుకోవాలి. కొన్నిసార్లు ప్రభు చెప్తారు చెప్పమని, కొన్నిసార్లు చెప్పవద్దంటారు. ఇదే విషయము కూడా దైవ సేవకులు మనకు హెచ్చరిక చేస్తూ ఉంటారు. నేను సాక్ష్యం చెప్తాం, ప్రభు చేసిన కార్యం అంటే వద్దు అని చెప్పి మనల్ని ఆటంకపరుస్తారు, మనల్ని అభ్యంతరపరుస్తారు, మనకు వద్దు అని చెప్తారు. అయినప్పుడు కూడా మనమెంతో ఉబలాటముతో, ఉత్సాహముతో మనం చెప్పటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏదైతే మనకు చెప్పబడుతుందో అది మాత్రమే చేయటానికి మనమందరము కూడా ఆశపడవలెను. ఆమేన్. కొన్నిసార్లు చెప్పటం దైవ చిత్తం, కొన్నిసార్లు చెప్పకుండా మౌనముగా ఉండి దేవుని మహిమపరచటము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే ఆయన చిత్తము అనే విషయాన్ని మనం గ్రహించవలెను.
ఇది ఎవరితో కూడా చెప్పవద్దు ప్రభు ఎంతో ఖండితంగా ఆజ్ఞాపించారు. నేను చేసినటువంటి అద్భుతాన్ని గురించి అందరికీ ప్రకటించమని ఏమాత్రం కూడా ప్రభు మాట్లాడలేదు. ప్రభు మన జీవితాలలో ఏదైతే చెప్పుచున్నారో దాన్ని సంపూర్ణముగా చేసేటువంటి వారముగా మనం ఉండాలని దేవుని వాక్యం చెప్పుచున్నది. అనేక రీతిలుగా మరి దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటుండగా మనందరి యొక్క జీవితాలలో ఆయన ద్వారా స్వస్థత పొందుకున్న తరువాత ఏది చెప్పారో దాన్ని మాత్రమే చేయటానికి మనమందరము కూడా నేర్చుకోవాలి. సాక్ష్యం చెప్పొద్దంటారు. మా జీవితంలో ప్రభు ఎంత కార్యం చేశారు, అంత కార్యం చేశారు, మాకేం దర్శనం చూపించారు, దేవుడు మాతో సంగతి బయలుపరిచారు, మేమందరికీ తెలియపరచాలి, సంఘాన్ని చెప్పుకోవాలి అని కొంత గర్వముతో, అహంకారంతో, లేకపోతే వారికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన తలాంతో అనుకుంటూ అది చెప్పటానికి వారు ఎంతగానో ఉబలాట పడుతూ ఉంటారు. కానీ గ్రహించాలి, కొన్నిసార్లు చెప్పటం అది దైవ చిత్తము కాదు. దేవుడు లేకపోతే దేవుని సేవకులు మనకేదైతే బోధిస్తూ ఉన్నారో దాని ప్రకారంగానే మనము జరిగించేటువంటి వారముగా ఉండటానికి నేర్చుకునే వారంగా కనపడుతూ ఉండాలి. అలాగున చెప్పటం వలన ఆయన యొక్క పరిచర్యకు ఎంతో ఆటంకాన్ని కలిగించినటువంటి వారుగా ఉండి ఉన్నారని తరువాత జరిగినటువంటి కార్యాలను బట్టి మనమందరము కూడా గ్రహించవలెను. కనుక మనుషులు పెట్టేటువంటి పద్ధతులను దేవుని యొక్క ఉపదేశములుగా వ్యర్థముగా ఎన్నడూ కూడా మనము అనుకోరాదు. మరియు మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని యొక్క సహాయము కోసము మనమందరము కూడా ప్రార్థించి కార్యాలు పొందుకోవటం కొరకు మనమందరము కూడా ఇష్టపడాలి. మరియు ప్రభు మనకేదైతే ఆజ్ఞాపించి ఉన్నారో దానిని మాత్రమే మనం జరిగించేటువంటి వారముగా ఉండటానికి మనము కోరుకుందాం. దేవుడు ప్రతి ఒక్క వాక్యమును మన వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.